స్థానిక వైకుంఠపురం దేవస్థానంలో అటెండర్గా పనిచేస్తున్న అన్యమతానికి చెందిన మహిళను తొలగించకుండా అధికారులు సాకులు చెబుతున్నారని హిందూ పరిరక్షణ సమితికి చెందిన కామేశ్వరరావు అన్నారు. హిందూ పరిరక్షణ సమితికి చెందిన కామేశ్వరరావు మంగళవారం గంగానమ్మపేటలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. వైకుంఠపురంలోని శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అన్యమతానికి చెందిన ఒక మహిళ అటెండర్గా చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై తాను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదకొండున ఎండోమెంట్ కమిషనర్కు ఫిర్యాదు చేస్తూ ఆమెను తొలగించాలని కోరినట్టు తెలిపారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదకొండున రిపోర్టు పంపామని కమిషనర్ కార్యాలయం నుండి లేఖ వచ్చిందన్నారు. అందులో ఫిర్యాదుదారైన తన పేరు లేదని తెలిపారు. వైకుంఠపురం దేవస్థానం అటెండర్ క్రైస్తవ పద్ధతిలో వివాహం చేసుకుందని, అందుకు తగిన ఆధారాలన్నీ ఉన్నాయని తెలిపారు. దీనిపై చర్యలు తీసుకోకుంటే విశ్వ హిందూ పరిషత్ అంతా కలిసి పోరాటం చేస్తామని హెచ్చరించారు.
ఈ వైకుంఠపుర దేవస్థానానికి సంబంధించి గతంలో చీదర్ల రోజారాణి అనే వ్యక్తి అటెండర్గా విధులు నిర్వహిస్తున్నారు. ఆమెను తొలగించమని చెప్పి గత సంవ రెండు వేల ఇరవై మూడు పదకొండవ తారీఖు నాలుగో నెలలో నేను గౌరవ కమిషనర్, ఎండోమెంట్ కమిషనర్ గారికి అర్జీ పెట్టుకోవడం జరిగింది. దాని మీద ఆయన పదకొండు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఆయన ఆర్డర్ ఇచ్చాడు, ఈ అమ్మాయి మీద డిఎల్ఎస్సి రిపోర్టు ఫైనల్ చేసి పంపమని. దానిలో ఏం చేసుకొచ్చాడంటే కమిషనర్ గారు పిటిషనర్గా నా పేరు మెన్షన్ చేయకుండా రెస్పాండెంట్ ఈఓ గారికి సంబంధించి మళ్ళీ ఆమె చేతల రోజారానికి కలెక్టర్ గారికి ఇచ్చాడు. మనం పిటిషన్ పెట్టిన వ్యక్తి పేరు మెన్షన్ చేయాలి కదా, ఏమీ లేదు. దాని మీద ఆర్డర్లో పిటిషన్ పెట్టిన వ్యక్తి పేరు లేదు. ఇదొకటి. రెండోది, ఈ అమ్మాయి ఏదైతే ఉన్నారో ఆ గుడిలో అటెండర్గా విధులు నిర్వహిస్తున్న రోజారాణి, ఆమె మ్యారేజ్ సర్టిఫికేట్ చూడండి, మ్యారేజ్ సర్టిఫికేటు క్రిస్టియన్ ఆచారంలో మ్యారేజ్ జరుపుకుంది. Chedarla Rojarani wife of Chedarla Ramesh, Christian పద్ధతిలో మ్యారేజ్ జరిగింది. దీన్ని ఆల్రెడీ కూడా ఒంగోలులో దీన్ని రిజిస్టర్ చేయటం జరిగింది. రిజిస్టర్ మ్యారేజ్ సర్టిఫికేట్ ఒంగోలు అని ఉంది. ఆమె భర్త ఇదిగోండి, ఇతను కూడా చేదర్ల రమేష్. ఇతను ఫోటో పెట్టుకున్నప్పుడు చూడండి స్పెసిఫిక్గా అక్కడ సిలువు బొమ్మలు ఉన్నాయి, సిలువు బొమ్మలు ఉన్నాయి చూడండి. రెండోది, ఆ అమ్మాయి ఇంటి మీద కూడా క్రిస్టియన్ పద్ధతిలో యేసుప్రభు బొమ్మలు ఉన్నాయి. రెండోది, బరెల్ గ్రౌండ్లో వాళ్ళ మామ ఎవరైతే ఏడుకొండలు ఉన్నాడో వాళ్ళ మామ కానీ, రెండోది వాళ్ళ భర్త రమేష్, ఇద్దరి సమాధుల్లో ఇదిగోండి క్రిస్టియన్ ఆచారంలో సమాధులు ఉన్నాయి. ఇన్ని రకాల ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేసి పెడితే ఇంతవరకు ఆమె మీద ఎటువంటి విచారణ జరపకుండా ఈ ఎండోమెంట్ అధికారులు మరి హిందూ దేవాలయాల్లో హిందువులు పనిచేయటానికి వాళ్ళకి మరి ఏమన్నా సిగ్గో ఏమో తెలియట్లేదు, కానీ అన్ని మతస్థులను ప్రోత్సహిస్తా వాళ్ళు ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. గతంలో మూడు సంవత్సరాల నుంచి నేను దాని మీద పోరాటం చేస్తున్నాం. ఎప్పటికైనా దాని మీద డిఎల్ఎస్సి రిపోర్ట్ ఫైనల్ చేసి ఆ అమ్మాయిని తీయకుండా, ఆ అమ్మాయి అంటారు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు, ఆ అమ్మాయి హిందువు అంట, వాళ్ళ ఆయన క్రిస్టియన్ అంట. అసలు ఇదేంది మాకేం అర్థం కావట్లా. అంటే భారతదేశంలో పితృస్వామ్య వ్యవస్థ నడుస్తుందా లేకపోతే మాతృస్వామ్య వ్యవస్థ నడుస్తుందా? భ భర్త క్రిస్టియన్ అయితే మరి భర్త మతం కానీ భర్త కులం కానీ భార్యకి రాదా? తండ్రి కులం ఏదైతే తండ్రి మతం ఏదైతే అదే వస్తుంది సంతానానికి. వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ వాళ్ళు గుంటూరు వాళ్ళు వాళ్ళు చెబుతూ ఉంటే ఆ అమ్మాయి క్రిస్టియన్, అమ్మాయి మొగుడు క్రిస్టియను, ఈ అమ్మాయి హిందూ. సరే అమ్మాయి మొగుడు క్రిస్టియన్ అన్నప్పుడు ఆ అమ్మాయి మొగుడికి ఎట్టిచ్చారు వాళ్ళు ఉద్యోగం? అతను ఆ అమ్మాయి మొగుడు క్రిస్టియన్ అన్నప్పుడు ఆ అమ్మాయి మొగుడికి ఎలా ఇచ్చారు భర్తకి? వాళ్ళ మామకి ఎలా ఇచ్చారు ఏడుకొండలు అనే ఆయనకి? మరి వాళ్ళ అన్ని బరియల్ గ్రౌండ్లో సమాధులు ఉన్నాయిగా, క్రిస్టియన్ ఆచారంలో సమాధులు ఉన్నాయి కదా, వాళ్ళకి ఎట్టా ఉద్యోగాలు ఇచ్చారు? అంటే మహమ్మద్ గజనీ గోరీ దాడుల్లో ఎట్టయితే మన సనాతన ధర్మం నాశనం కొంతవరకు చేసుకొచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చినాక కొంతవరకు చేసుకొచ్చారు. కానీ మన సనాతన మతం ముసుగులో మన అధికారులు చేరి పూర్తిగా మనల్ని భ్రష్టు పట్టడానికి తయారయ్యారు ఈ ఎండోమెంట్ వ్యవస్థలో. వీళ్ళకి రెవెన్యూ వాళ్ళు మళ్ళా వాళ్ళకు ఒత్తాసు పలకటం, ఈ రకంగా దౌర్భాగ్యమైన స్థితి నడుస్తుంది. ఇప్పటికైనా సరే అధికారులు మీరు ఈ అమ్మాయి విషయంలో త్వరితగతిన మీరు కానీ ఈ అమ్మాయిని ఆ దేవస్థానం నుంచి కానీ మీరు పంపించలేదా, మేము దాని మీద పోరాటం చేస్తాం. మేమందరం విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అందరం కలుస్తాం, దాని మీద పూర్తి పోరాటం చేస్తాం. ఇంకా కొన్ని విషయాలు మా లాయర్ గారు చెబుతారు ఈ లీగల్ సెల్కి సంబంధించి.
సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ డిఎల్ఎస్సి రిపోర్ట్ ఇవ్వకుండా హోల్డ్లో పెట్టేస్తున్నారు. But she is continue continue చేస్తున్నారు అమ్మాయిని అక్కడ ఎండోమెంట్లో. సో మేము ఇది దీని మీద అన్యమత అన్యమతస్తురాలని కంటిన్యూ చేయడానికి వీలు లేదు అని చెప్పేసి మా డిమాండ్ అండి. సో మేమందరం కూడా విశ్వ హిందూ పరిషత్తు, ఏబీవీపీ వాళ్ళం మేమందరం కూడా కలిసికట్టుగా కలిసి దీని మీద ఒక యాజిటేషన్ చేయడానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. మేము మా యొక్క డిమాండ్ ఒకటేనండి, ఆ అమ్మాయిని అమ్మాయి అనే కాదు అన్య మతస్థురాలు లేటెస్ట్గా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం కూడా ఏం చెప్పిందంటే అన్య మతస్థులు ఎవరైనా హిందువులు కాకుండా అన్య మతస్థులు ఎవరైనా కూడా టెంపుల్స్లో కానీ ఎండోన్మెంట్స్లో కానీ తీసుకోవటానికి వీలు లేదని క్లియర్ కట్ జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. బట్ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ జడ్జిమెంట్స్ కూడా ఫాలో అవట్లా. మేము వీలైతే వాళ్ళ మీద కంటెంప్ట్ ప్రొసీడింగ్ కూడా వెళ్తామండి.
అన్య మతస్థులకి దేవాదాయ శాఖలో కానీ దేవాదాయ శాఖలో జాబులు కానీ ఏ పదవులు కానీ ఉండటానికి వీల్లేదు.
వారి కుటుంబంలో ఎవరైనా సరే క్రైస్తవ మత సంప్రదాయాలను పాటిస్తే ఆ కుటుంబంలో ఎవరికి కూడా దేవాదాయ శాఖలో జాబులు కానీ పదవులు కానీ ఇవ్వడానికి వీల్లేదు. అలాంటి నిర్ణయాలని మనం గవర్నమెంట్ తీసుకోవాలి. అలాగే ఉండటానికేమో ఎస్సీ సర్టిఫికేట్స్లో హిందూ అని ఉంటుంది. వాళ్ళు పాటించే వ్యవహారాలన్నీ మాత్రం క్రిస్టియన్ ఆచారాలు సంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. వారు చనిపోయిన తర్వాత వారి యొక్క సమాధులు కూడా క్రిస్టియన్ ఆచారాల్లో సమాధులు చేయటం, క్రిస్టియన్ ఆచారాల్లో వాళ్ళు సంప్రదాయాలు పాటించడం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వాటిపై గవర్నమెంట్ కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరు ఏ మతస్థులో చూసుకొని దేవాదాయ శాఖలో జాబులు కానీ లేదా పదవులు కానీ ఇవ్వాల్సిందిగా గవర్నమెంట్ వారిని, స్టేట్ గవర్నమెంట్ వారిని మరియు సెంట్రల్ గవర్నమెంట్.